బ్యాంకు నుంచి వచ్చేటి కానీ, ప్రభుత్వం నుంచి వచ్చేటి కానీ, మరి ప్రైవేట్గా వచ్చేటి కానీ ఏవైనా కానీ మనము వాడుకుంటేనే ఇదవుతుంది. మీకు తెలుసో తెలియదో, ఇప్పుడు నేను చెప్పిన కార్డులో నేను చెప్పిన కార్డులో కార్డు చేసుకున్నాక ఎవరైనా పెయింటర్ ఉంటారు, లేబర్ పని ఉంటుంది, టైలర్ పని ఉంటుంది, ఏ పని చేసినా కూడా లేడీస్ అయితే ప్రెగ్నెంట్ గా ఉన్నారనుకోండి, మూడు నెలలకు నెలకు ఐదు వేలు లెక్క వాళ్ళు స్టైఫండ్ కూడా ఇస్తారు. మీకు అదొక విషయం చెప్పాలి. ఆడపిల్లలకి ఆ కార్డు ఉన్న వాళ్ళకి ప్రెగ్నెంట్ గా ఉన్నారు అంటే ఐదు వేల రూపాయలు ఇస్తారు. పెళ్లికి పెళ్లికి ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల వరకు పెళ్లికి కూడా ఇస్తున్నారు ఖర్చులకు. పెళ్లి కార్డు పెడితే పెళ్లి కాని అమ్మాయి ఉంటుంది కదా, పద్దెనిమిది సంవత్సరాలు కార్డు చేస్తున్నది, తర్వాత పెళ్లి అయింది అంటే ఇట్లాంటి సోర్స్ ఉన్నాయి. అవన్నీ వాడుకుంటలేరని చెప్పి గవర్నమెంట్ అయితే టి అంజయ్య భవన్ అని ఆర్టీసీ రాష్ట్రంలో ఉంటది, కార్మిక సంఘ భవనం. అక్కడ డబ్బులు చాలా మిగిలినాయి. ఆ మిగిలిన డబ్బులు వేరే దానికి వాడుకుంటున్నారు. ఇవన్నీ తెలియక మనం వాడుకోక ఆ డబ్బులన్నీ ప్రతి సంవత్సరం అక్కడ అలాట్ అయితే అవన్నీ వేరే దిక్కు వాడుకుంటారు. ఇట్లా మంచి విషయాలు ఎప్పుడైనా కానీ తెలుసుకొని మరి మీరు ముందుకెళ్ళాలని చెప్పేసి అని మరి కోరుకుంటూ, మరి అదేవిధంగా మీ తరఫున కూడా వినయ్ నేను వచ్చేదాన్ని చూస్తున్నా, అమ్మ మీ సమస్యలు ఏమైనా ఉన్నాయా చెప్పుండి, మీ మోమాటం లేకుండా. ఎవరు లేనప్పుడు మోమాటం లేకుండా మీరు మాట్లాడితే ఏమైందంటే మీకు కూడా నాలుగు దిక్కులు ఏదైనా మాట్లాడే అవకాశం.